Pratidhwani కి స్వాగతం. దేశంలో రోజు రహదారులు రక్తసిక్తమవుతున్నాయి. ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర రోడ్డు ప్రమాదంలో మరణిస్తూనే ఉన్నారు. గత ఏడాది అంటే 2024లో దేశంలో సుమారు 1,80,000 మంది మరణించారు. కేవలం ఒక హైదరాబాద్లోనే సుమారు 1700 మంది మృత్యువాత పడ్డారు. గణాంకాల ప్రకారం చూస్తున్నట్లయితే ప్రతి 3 నిమిషాలకు ఒకరు చనిపోతున్నారు. కారణాలు ఏంటి? ప్రధానంగా EEE సమస్య అంటున్నారు. అంటే ఇంజనీరింగ్ లోపాలు, అంటే డిజైనింగ్ రోడ్లో ఉన్నటువంటి ఇంజనీరింగ్ లోపాలు, అదేవిధంగా ఎడ్యుకేషన్ అంటే రహదారుల పైన ప్రయాణిస్తున్న వారిలో డ్రైవింగ్ ఏ విధంగా చేయాలి, దానివల్ల ఏ విధంగా ప్రమాదం అవుతుందనే అంశాలపైన అవగాహన లేకపోవడం, దీంతోపాటు ఎన్ఫోర్స్మెంట్ అంటే నిబంధనలు అమలు చేయని వారిని దాన్ని కట్టడి చేయడంలో వ్యవస్థల్లో ఉన్నటువంటి లోపాలు, ఈ ప్రధానంగా ఇవే కారణాలని చెప్తున్నారు. అయితే కారణాలు ఏంటో తెలుసు, లోపం ఎక్కడుందో కూడా గుర్తించారు. అయినప్పటికీ దీన్ని ఎందుకు సరిదిద్దలేకపోతున్నారు? ఇంత టెక్నాలజీ అందుబాటులోకి వచ్చినప్పటికీ ఇలాంటి అంశాలను ఎందుకు చక్కదిద్దపోతున్నారు? అదేవిధంగా ఈ మరణాలకు ఎందుకు అడ్డుకట్ట వేయలేకపోతున్నారు? ఇవే అంశాలపైన నేడు చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్నవారు ప్రొఫెసర్ KM Lakshmanarao గారు, ట్రాన్స్పోర్ట్ ఇంజనీరింగ్ నిపుణులు, రిటైర్డ్ ప్రొఫెసర్. అదేవిధంగా వినోద్ కనుమల గారు, రహదారి భద్రతా నిపుణులు. లక్ష్మణరావు గారు, ఇటీవల కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ దీనిపైన అభిప్రాయం ఏమన్నారంటే, ప్రధానంగా ఇంజనీరింగ్ సమస్యలు అంటే డిజైనింగ్లో లోపాలు, వాటికి సంబంధించి ప్లానింగ్లోనే లొసుగులు, అదేవిధంగా ప్రాజెక్టులపైన తప్పుడు నివేదికలు, ఇవన్నీ కూడా ఈ ప్రమాదాలకు కారణమని చెప్తున్నారు. అంటే మీ అనుభవం ప్రకారం, మీ అంచనా ప్రకారం ప్రధానంగా కారణాలు ఏంటంటే?
ఇక్కడ బేసిక్గా మనం గమనించాల్సింది యొక్క మినిస్టర్ గారు చెప్పారని కాదు, కానీ లోపాలు అనేవి సాధారణంగా సైకలాజికల్ ట్రైట్స్ వలన అవుతున్న యాక్సిడెంట్స్ ఇవి. ఫిజికల్ పరంగా చూస్తే ఒక రోడ్ని ఒక స్టాటిక్ స్ట్రక్చర్గా చూసినప్పుడు దానిలో ఉన్న లోపాలు మనం ఈజీగా బేరీ చేసుకోవచ్చు. కానీ దాని మీద తోలుతున్న వెహికల్ యొక్క డ్రైవర్ కానీ, దాని మీద నడుస్తున్న రోడ్ యూజర్ కానీ, ఇల్లీగల్ పార్కింగ్ చేసి కూర్చున్న road user, non road user కానీ, ల్యాండ్ యూజ్ కానీ, ఇవన్నీ కూడా పరిగణలోకి వస్తాయి. ఇది సైకలాజికల్గా మనము ఎలర్ట్ సిస్టము, సైకలాజికల్గా పనిష్మెంట్ ఇస్తాము అనేది కనుక ఇంప్లిమెంట్ అయ్యే పని అయితే అది ఖచ్చితంగా ఈ యొక్క వ్యవస్థకి కరెక్ట్ లీడ్గా వస్తుంది. మీరు అవుటర్ రింగ్ రోడ్ చూడండి, నేషనల్ హైవేస్ చూడండి, ఒక అడ్వాన్స్ టెక్నాలజీస్ ద్వారా, ఒక కంప్యూటర్ విజన్ టెక్నాలజీ ద్వారా ఏ ట్రైన్ డేటా సెట్ చేసుకొని ఒక మిషన్ లెర్నింగ్ అనే కాన్సెప్ట్ని కనుక మనము కెమెరాకి అందించిన రోజున అది 100 మీటర్ల డిస్టెన్స్లో ఉన్నా కానీ ఆ యొక్క డిస్టెన్స్ జడ్జిమెంటు సరిగ్గా చేయకపోవడం వల్ల అవుతున్న యాక్సిడెంట్స్ని పరిగణలో తీసుకోవచ్చు. తర్వాత ఒక వ్యక్తి యొక్క సైకాలజీని మనం కంట్రోల్ చేయొచ్చు.
ఇక్కడ చూస్తే పర్సెప్షన్ కానీ, ఇంటలెక్షన్ కానీ, ఎమోషన్ కానీ, వొల్యూషన్ కానీ వీటికి సైకలాజికల్ ఎలర్ట్ సిస్టమ్కి ఇంటర్ఫేస్ చేస్తే ఈ యొక్క ఎకనామెట్రిక్ మీటరింగ్ కానీ, సోషల్ మెట్రిక్ మీటరింగ్ కానీ, పొలిటికల్ మెట్రిక్ మీటరింగ్ కానీ దీనికి స్వస్తి చెప్పాలి. ఎందుకంటే ప్రాణం అనేది దానికి ఈ యొక్క వ్యవస్థలో అది పొలిటికల్ కానీ, సోషల్ కానీ, ఎకనామిక్ కానీ ఇంటర్ఫీర్ కాని విధంగా సైకాలజీని కంట్రోల్ చేసే వ్యవస్థను డెవలప్ చేసిన రోజున దానికి ముందుకొచ్చే వ్యవస్థకి ముందుకు మనం తీసుకుని రావాలా. ఇది ఖచ్చితంగా ఇది మేజర్ డిజాస్టర్స్గా మనం చూడాలా. ఇది మానవ తప్పిద డిజాస్టర్గా చూడాలి.
Okay
కాబట్టి దీనికి ఒక సైంటిస్ట్ బేస్డ్ కమిటీ పెట్టాలా. అది ఖచ్చితంగా పొలిటికల్గా అబౌవ్ హెడ్ ఉండేట్టుగా ఉంటే ఈ యొక్క డెవలప్డ్ కంట్రీస్లో అదే కారణము. అటువంటి వ్యవస్థను డెవలప్ చేసుకున్న రోజున ఈ యొక్క political interference, economic interference, social interference రాదు. ఖచ్చితంగా ప్రాజెక్ట్స్ సరిగ్గా వెళ్తాయి. ఈ రోజున పొలిటికల్గా ఒకరు తప్పు అని చెప్పేటప్పుడు అది ఖచ్చితంగా వాళ్ళ వైపు కూడా కనబడుద్ది. ఎందుకంటే వాళ్ళ రోల్ లేకుండా, వాళ్ళ యొక్క ఎంకరేజ్మెంట్ లేకుండా ఈ యొక్క ఇంజనీర్స్ యొక్క పనితనం అనేది కరెక్ట్గా బేరీజు వేయలేము.
okay sir, yes,
అది ముఖ్యంగా మనం గమనించుకోవాలా. ఇది it's a fault lies with the social, econometric and political interference beyond engineering.
okay, yes sir, okay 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 Vinod గారు, అంటే సార్ అన్నట్టుగా ఇంజనీరింగ్ లోపాలతో పాటు సైకలాజికల్గా కూడా ఈ యొక్క అంశం ముడిపడి ఉందని చెప్తున్నారు. అయితే ముఖ్యంగా మన వాహనం నడిపే వారిలో ఒక ఓవర్ అంటే నెగ్లిజెన్స్ కానీ, అదేవిధంగా అతిగా డ్రైవింగ్, వేగంగా వెళ్ళడం, నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం, ఇవన్నీ కూడా రోడ్డు ప్రమాదాలకు కారణమవుతున్నాయి. ఇవన్నీ తెలిసినా కూడా దీన్ని ఎందుకు అడ్డుకట్ట వేయలేకపోతున్నారు? అంటే వాహనం నడిపే వారిలో అవగాహన, తాను నిర్లక్ష్యంగా నడుపుతున్నప్పుడు ప్రమాదం జరుగుతుందని తెలిసినా కూడా ఎందుకు దాన్ని నియంత్రించలేకపోతున్నారు?
సార్, ఇంతవరకు సార్ చెప్పినట్టు ఇది ఒక పొలిటికల్ will అనేది మనకు ఎక్కడ కనబడటం లేదు సార్. ఫస్ట్ చెప్పాలంటే పొలిటికల్ will అనేది ఎక్కడ కనబడటం లేదు. దీంట్లో హ్యూమన్ ఎర్రర్ అని ప్రతి రిపోర్ట్లో ఇది ఆల్మోస్ట్ నేను ఒక 15-20 ఇయర్స్ నుంచి చూస్తున్నాను. ప్రతి దాంట్లో ప్రతిసారి 80% of the road accidents are happening because of human error అని పెడతారు. అంటే హ్యూమన్ ఎర్రర్ అంటే ఓన్లీ డ్రైవర్స్ కాదు, దీంట్లో ఈవెన్ ఇంజనీరింగ్ పాత్ర ఉంటుంది, పొలిటికల్ సిస్టమ్ ఉంటుంది, ప్రతి ఒక్క సిస్టమ్ దాంట్లో ఇన్వాల్వ్ అవుతుంది. సో దీనికి ఒకటి ఏంటంటే మేజర్గా ఇప్పుడు నితిన్ గడ్కరీ గారు ఇదే మాట మీద ఇంతకుముందు 2016లో బ్రెజిల్ డిక్లరేషన్లో ఒకటి మాట అన్నారు. ఆ బ్రెజిల్ మినిస్టర్ కాన్ఫరెన్స్ నేను కూడా వెళ్ళాను. అక్కడ 50% యాక్సిడెంట్స్ ఇన్ 5 years చేస్తామని వాగ్దానం చేశారు. అంటే గ్లోబ్ ముందున. అంటే అటువంటివి ఒక మినిస్టర్, ఒక సెంట్రల్ మినిస్టర్ ఉండి అట్లా చెప్పడం అది ఎంతవరకు సరియో అని తెలియదు. ఇంకా మొన్న కూడా లాస్ట్ మంత్ కూడా ఒక గ్లోబల్ కాన్ఫరెన్స్ అయింది, మినిస్ట్రియల్ కాన్ఫరెన్స్ మొరాకోలో. అక్కడ కూడా అంటే ఈ టాపిక్ వచ్చింది మళ్ళీ, అప్పుడు అన్న విషయాలు ఏమైనాయి అని. సో ఇటువంటివన్నీ మనం సరి చేసుకోవాలి యాజ్ పొలిటికల్ సిస్టమ్గా. ఇంకోటి ఏంటంటే ఇక్కడ పబ్లిక్లో కూడా మనం ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తున్నామని ఫస్ట్ తెలియజేయాలి. ఇప్పుడు మనకి స్పీడ్ లిమిట్స్ అని మీరు మన సిటీ వర్క్ చూసుకుంటే more than 90% of the roads doesn't have any signages. Signages ఎక్కడ కూడా లేవు. 40 కిలోమీటర్స్ 50 కిలోమీటర్స్ అనేది కూడా ఎవరికి తెలియదు పబ్లిక్కి. కానీ అప్పుడప్పుడు స్పీడ్ లిమిట్ గన్స్ పట్టుకుని మన సిటీలో నిలబడతారు ఎన్ఫోర్స్మెంట్. అది ఫస్ట్ పబ్లిక్ చెప్పకుండా వాళ్ళు ఎట్లా ఎన్ఫోర్స్మెంట్ చేస్తారనేది కూడా ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ ఇక్కడ. ఎందుకంటే ఏదైనా ఎన్ఫోర్స్మెంట్ చేసినప్పుడు అది కరెక్ట్ వాళ్ళకి చెప్పాలి పబ్లిక్కి, ఇక్కడ 40 కిలోమీటర్ స్పీడ్ లిమిట్ అని. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఒక స్పీడ్ లిమిట్ చెప్తుంది, మన స్టేట్ గవర్నమెంట్ ఒక స్పీడ్ లిమిట్ చెప్తుంది అర్బన్ ఏరియాస్. సో దీంట్లో మనము చాలా మటుకు మనం పబ్లిక్ కూడా మనం అవేర్నెస్ ఇవ్వటం లేదు.
Okay
ఇప్పుడు మనము చూసుకుంటే ఇప్పుడు ప్రతి ఒక్క దగ్గర యూటర్న్స్ పెట్టారు, సిగ్నల్ జంక్షన్స్ చేసి యూటర్న్స్ పెట్టారు, which is అది చాలా పెద్ద డిజాస్టర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే. అక్కడ పబ్లిక్ ఏమవుతుందంటే ఆల్మోస్ట్ 2 కిలోమీటర్స్ ప్రతి ఒక్క సిగ్నల్ దగ్గర 2 కిలోమీటర్స్ వాళ్ళ ఎక్స్ట్రా రైడింగ్ అవుతుంది. ఇంకోటి వాళ్ళ పెట్రోల్ కన్సంప్షన్ అవుతుంది, దీని వల్ల రాంగ్ సైడ్ డ్రైవింగ్ అవుతుంది, ప్లస్ అక్కడ రోడ్ రేజ్ పెరుగుతుంది. రోడ్ రేజ్ అంటే కొట్టాటలు ఆ టర్నింగ్స్ దగ్గర, అటువైపు వచ్చేవాడికి డిస్టర్బెన్స్, ఇటువైపు పోయేటానికి డిస్టర్బెన్స్, వీటన్నిటి వల్ల ఒక కొట్టాటలు పెరుగుతున్నాయి అక్కడ. సో ఇవన్నీ మనము ఎట్లా ఇంజనీరింగ్ సిస్టమ్ ఎట్లా మార్చినాం, జంక్షన్స్ అనేటిది యూనివర్సల్, అది మొత్తం గ్లోబల్ ఎక్కడ పోయినా కానీ జంక్షన్స్ అనేది ఉంటుంది, సిగ్నలింగ్ సిస్టమ్ అనేది ఉంటుంది.
okay sir.
మన హైదరాబాద్ లో ఇది ఆల్మోస్ట్ 10 years అవుతుంది, దీన్ని ఎవ్వరు పట్టించుకోవటం లేదు. అసలు ఎందుకు ఇట్లా అయిందని కూడా ఎవ్వరు మాట్లాడటం లేదు. మేము చాలాసార్లు దీని మీద మాట్లాడినాము, చాలా మున్సిపల్లో చెప్పాము, పోలీసు వాళ్ళకి చెప్పాము, ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్తో కలిసి మేము ఒక రిపోర్ట్ తయారు చేసాము. కానీ దీని మీద ఎటువంటి ఇది రావటం లేదు. సో మనం పబ్లిక్ ఎంతసేపు మనం చెప్పడం కాకుండా మనం గవర్నమెంట్ నుంచి కూడా మనం ఏం చేస్తున్నాం అనేది ఒకటి పరిష్కరించాలి, మనం ఆలోచించాలి.
Okay sir. Okay, right sir. Yes sir. Okay Lakshmanarao garu, sir అన్నట్టుగా చాలా ఇంజనీరింగ్ లోపాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్లో సుమారు ఒక 7000 కిలోమీటర్ల రోడ్లు ఉన్నాయి. అయితే ఆ రోడ్స్లో రహదారి భద్రతా ప్రమాణాలకు అనుగుణంగా మనకున్నటువంటి ట్రాఫిక్, మనకున్నటువంటి నిబంధనలు, వాటన్నిటి ప్రకారం అంటే మన రోడ్స్ ఎంతవరకు సేఫ్టీగా ఉన్నాయి సార్ హైదరాబాద్లో?
హైదరాబాద్ రోడ్స్ ఖచ్చితంగా అన్సేఫ్ రోడ్స్గా మనం చెప్పాలా. ఎందుకంటే రైట్ ఆఫ్ వే అనే దాన్ని ఎక్కడా కూడా ఇంప్లిమెంట్ చేయడం లేదు. ఫుట్పాత్ యొక్క కంటిన్యూటీ ఆఫ్ వాక్ లేదు, షోల్డర్ యొక్క ఫంక్షనాలిటీ లేదు, తర్వాత ఈ యొక్క రోడ్ జామెట్రిక్స్ అనేది అసలు అది ఆ సబ్జెక్టే లేని విధంగా రోడ్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అంటే ఎంతవరకు కాంట్రాక్టర్కి క్విక్గా వర్క్ అవుతుంది, ఎంతవరకు ఎంత స్పీడ్గా మనం వర్క్ చేసి మన పొలిటికల్ లీడర్స్కి అప్రిషియేటివ్ మోడ్లోకి వెళ్ళాలా, లేదు ఈ యొక్క Appreciativeness with reference to affinity wise వెళ్తున్నారు కాబట్టి రోడ్స్ చాలా దారుణంగా ఉన్నాయి. ఈ రోడ్స్కి ఖచ్చితంగా కంటిన్యూటీ ఆఫ్ వాక్, ఈ యొక్క నెట్వర్క్కి ఈక్వల్ యాక్సెస్ కనెక్టివిటీ ఇచ్చే ఒక ఫ్రాక్టల్ డైమెన్షన్ అనేది అబ్జర్వ్ చేసుకుంటూ యూనిఫామిటీ డెవలప్ చేయగలిగిన రోజున ఖచ్చితంగా ఇది బాగుపడుతుందండి. దీనికి అది చేయలేని పక్షంలో ఖచ్చితంగా ఐటీఎస్ టెక్నాలజీస్ అని కెమెరా బేస్డ్ మానిటరింగ్ వ్యవస్థను డెవలప్ చేసి ఈ యొక్క రోడ్డు మీద పోలీసులు నిలబడి పెనాల్టీలు వేయడం కాదు, తర్వాత రోడ్ జామెట్రీస్ ఇంప్రాపర్ కన్స్ట్రక్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా పనిష్మెంట్ అనేది ఉంటుంది. అది ఒక రకంగా ప్రతి ఒక్కరు కూడా ఒక గవర్నమెంట్ ఇచ్చిన బాధ్యత, అది సైకలాజికల్గా వాళ్ళు రెస్పాన్స్ ఫీల్ కావాలా. Whether is a political leader or a engineer or a planner or road user or non road user. Junctions దగ్గర ల్యాండ్ యూజ్ పర్మిషన్ ఇచ్చి అక్కడ జంక్షన్స్లో పార్షియల్గా మొబిలిటీ లేనప్పుడు యాక్సిడెంట్స్ అవుతున్నాయి. సైడ్ ట్రయాంగిల్ సరిగ్గా ఉండదు. మీకు టెంప్లెట్స్ ఉంటాయి, ఒక 9 to 10 templates ఉంటాయి. అవి ఎందుకు పెట్టి చెక్ చేసి లోపం ఉన్నప్పుడు దాన్ని కంప్లీట్గా వాక్ జోన్గా చేయొచ్చు, లేదంటే దానికి ఆల్టర్నేటివ్ నెట్వర్క్ ఇవ్వాలి. రోడ్ నెట్వర్క్ యూటిలిటీ ఆల్టర్నేటివ్ పెట్టుకోవచ్చు. మనకి హైదరాబాద్లో రోడ్ డెన్సిటీ ఎక్కువ ఉంది, రీజనబుల్గా ఎక్కువ ఉంది కాబట్టి ఆల్టర్నేటివ్ వేస్ చూసుకోవాలి. కానీ దాన్ని అలా కొనసాగిస్తూ వయలేషన్స్ కొనసాగిస్తూ ఎవరు వయలేషన్లో ఎంత తక్కువ వయలేషన్ ఉన్న వాళ్ళని పక్కన నుంచొని ఎక్కువ వయలేషన్ చేసిన తప్పు చూపించడము. ఇంజనీర్స్ ఫాల్ట్ అనేటప్పుడు ఖచ్చితంగా ప్లానింగ్ ఫాల్ట్ ఉంటుంది. ప్లానింగ్ ఫాల్ట్ ఉంది అంటే అక్కడ సోషల్ ఆబ్లిగేషన్స్ వస్తాయి, అక్కడ వచ్చినాయి అంటే పొలిటికల్ ఆబ్లిగేషన్ వస్తుంది. కాబట్టి నా ఉద్దేశంలో ఈ ముగ్గురిది కూడా లోపం ఉన్నట్టుగా నేను చెప్తున్నాను. దీనికి ఖచ్చితంగా హైయెస్ట్ బాడీ కావాలా. ఎందుకంటే మీకు నారాయణ కొడుకు చనిపోయినా, ఈ యొక్క అజరుద్దీన్ కొడుకు చనిపోయినా, లేకపోతే పెరవర్ రాములు మనవడు చనిపోయినా, కోమటిరెడ్డి గారి కొడుకు చనిపోయినా, వీటన్నిటిలో కూడా డిస్టెంట్ జడ్జిమెంట్ అనే ప్రాబ్లం ఉంది, జామెట్రిక్ ఫెయిల్యూర్స్ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ ఫెయిల్యూర్స్కి వత్తాసు పలికే లేదా ఫెయిల్యూర్స్ని కంట్రోల్ చేసే వ్యవస్థని మనం డెవలప్ చేయాలా. అదే ఐటీఎస్ టెక్నాలజీ. దాని ద్వారా మనకి అలర్ట్ సిస్టమ్ కానీ డిస్ప్లే సిస్టమ్ వచ్చినప్పుడు నన్ను మానిటర్ చేస్తున్నా అన్నప్పుడు ప్రతి ఒక్కరు రోడ్డు మీద ప్రాపర్గా ఉంటారు. కాబట్టి my first advice to the government is that they should monitor the psychological behaviour of the people who construct, the people who plan, the people who monitor, the people who manage, the people who drive. ఈ యొక్క వయలేషన్స్ ఖచ్చితంగా మానిటర్ చేసుకోవాలా, పనిష్మెంట్ అనేది ఉండాలా.
Okay
ఇంజనీర్స్ ఫాల్ట్ ఉంటే మాత్రము వాళ్ళ డిగ్రీస్ని మనం క్యాన్సిల్ చేయమని చెప్పే వ్యవస్థకి వెళ్ళాలండి. అటువంటి punishment ఇచ్చిన రోజున సిస్టమ్ బాగుపడుతుంది.
okay okay sir.
Planar fault ఉంది అంటే ఖచ్చితంగా ఏ పొలిటికల్ ఎఫినిటీతో వెళ్ళి కూర్చుంటాను, లేదు సోషల్ అండర్ ప్రివిలేజ్ గ్రూప్లో ఉంటాను కాబట్టి నాకు గవర్నమెంట్ దన్ను ఉంటుంది, లేకపోతే ఎకనామెట్రిక్ మీటింగ్ నేను ఆన్ చేస్తాను కాబట్టి నన్ను పొలిటికల్ సపోర్ట్ చేస్తుంది అనుకున్న రోజున ఇది మేజర్ డిజాస్టర్గా మనం చూడొచ్చు.
Okay sir.
కొన్ని లక్షల కోట్లు యాక్సిడెంట్ కాస్ట్ మీద పోతుంది. ఒక నారాయణ కొడుకు చనిపోయాడంటే దాని యొక్క కాస్ట్ ఖచ్చితంగా 50,000 నుంచి 1,00,000 కోట్లు ఉంటుంది. ఈ విధంగా చూస్తే it's a very big disaster అని చెప్తున్నానండి.
Okay sir, రైట్. ఓకే వినోద్ గారు, అంటే మీరు అన్నట్టుగాని సార్ అన్నట్టుగాని ఒకటి పొలిటికల్ will లేకపోవడం, ఇంజనీరింగ్ లోపాలే ప్రధాన కారణం అని చెప్తున్నారు. కానీ చాలా సందర్భాల్లో వాహనాలు నడిపే వారిలో నిర్లక్ష్యం అనేది, అంటే తాను తెలిసి కూడా తాను నిర్లక్ష్యంగా అతివేగంగా డ్రైవింగ్ చేస్తున్నప్పుడు తనకు కానీ లేక పక్కన వారికి కానీ ప్రమాదం ఉందని తెలిసి కూడా అలాగే జరుగుతున్నాయి. చాలామంది సిన్సియర్గా డ్రైవ్ చేస్తున్నా కూడా పక్క వారి లోపం వల్ల కూడా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి దీన్ని అంటే ఎలా నియంత్రించాలి? ఇటు వాహనదారుల్లో ఏ విధంగా అవగాహన రావాలి, అదేవిధంగా దాని ఎన్ఫోర్స్మెంట్ ఏ విధంగా చేయాలి?
సార్, దీనికి వాహనదారుల దగ్గర కూడా చాలా ఫాల్ట్ ఉంది, అది ఒప్పుకోవాల్సిందే. ఇంజనీరింగ్ ఫాల్ట్ ఎట్లయితే ఉందో వాహనదారులు కూడా వాళ్ళు ఏ విధంగా అయితే నడిపిస్తున్నారో, వాళ్ళు ఏ విధంగా సేఫ్టీ గ్యాజెట్స్ వాడుతున్నారో, ఇవన్నీ మనం పరిగణనలు తీసుకుంటే ఇప్పుడు సార్ చెప్పినట్టు ప్రతి ఒక్క సిస్టమ్ మనకి ఫాల్ట్ ఉందని చూపెడుతుంది. అది మినిస్టర్స్ కూడా ఒప్పుకుంటున్నారు, గవర్నమెంట్ కూడా చాలా మటుకు ఒప్పుకుంటున్నది. కానీ పబ్లిక్ లో మనం అవేర్నెస్ పెంచాలంటే మనం ఫస్ట్ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళకి ఇవ్వాల్సింది. ఇవ్వకుండా మనం ఎంతసేపు ఇప్పుడు రైట్ ఆఫ్ ఫ్రీ లెఫ్ట్ అంటున్నారు. ఫ్రీ లెఫ్ట్ మనకు అక్కడ లేనప్పుడు ఫ్రీ లెఫ్ట్ అని పెట్టడం ఎందుకు? అది లెఫ్ట్ సైడ్ పోయేటోడికి వాడికి స్ట్రైట్ పోయేటోడికి వాడికి స్ట్రైట్ పెట్టుకోవడానికి వెహికల్ ఆపుకోవడానికి వాడికి అక్కడ రోడ్ లేనప్పుడు వాడు ఎక్కడ ఆపుకుంటాడు? వాడు లెఫ్ట్ సైడ్ అంటే మొత్తం రోడ్ అయితే కవర్ అయిపోతుంది, వాడు ఫ్రీ లెఫ్ట్ అనేది పోదు, వాడు వెనక నుంచి హార్న్ కొడుతూ ఉంటాడు. సో ఇటువంటివన్నీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు మనము వన్ వే రోడ్ ఉంటుంది, ఆ వన్ వే రోడ్ ఎందుకు డిజైన్ చేస్తారు అనేది పబ్లిక్ కి మనం చెప్పాలి, రోడ్ యూజర్స్ కి మనం చెప్పాలి వన్ వే రోడ్ ఎందుకు పెట్టాము, దానివల్ల ఎటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి, ఎటువంటి సేఫ్టీ యాంగిల్స్ ఉన్నాయని వాళ్ళకి చెప్పాలి. సో ఇటువంటివన్నీ మన చాలా వరకు మనం అవేర్నెస్ చేయాల్సిన అవసరత ఉంది. అదే విధంగా మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మంచి డెవలప్ చేసుకోవాలి. Signages important. ఇప్పుడు సార్ అన్నట్టు కెమెరాస్ ప్రతి ఒక్క దగ్గర ఉన్నాయి, కానీ అవి నాకు తెలిసి ఇవి కూడా ఒక 90% వరకు యూజ్ లో లేవు. ఉట్టి మన పేరు కోసం అక్కడ కెమెరాస్ పెట్టుకున్నారు, వాటికి ఎంతవరకు ఎంత డేటా కలెక్ట్ చేస్తున్నారు, ఆ డేటా మీద వాళ్ళు ఎంత చేస్తున్నారు అనేది ఇంకా లేదు. ఇంకోటి ఏంటంటే మన ఎన్ఫోర్స్మెంట్ వింగ్ కూడా, మన ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఎంతసేపు ఎన్ఫోర్స్మెంట్ చేయడం అంటే వాళ్ళ ఉద్దేశంలో it's only about collecting the penalties. ఈ పెనాల్టీస్ కలెక్ట్ చేసుకోవడానికి వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నట్టు ఉంది. వాళ్ళు పబ్లిక్ ట్రాఫిక్ ఫ్రీ మూవ్మెంట్ అనేది వాళ్ళు అస్సలు చేయటం లేదు. అది ఒక మేజర్ మా ట్రాఫిక్ డిపార్ట్మెంట్కి ఒక సూచన ఇచ్చేది ఏంటంటే వాళ్ళ ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు ఎంతమంది ఉంటున్నారో వాళ్ళందరినీ మాక్సిమం 80% to 90% వాళ్ళని ఈ ఫ్రీ ఫ్లో ఆఫ్ ట్రాఫిక్ ని వాళ్ళు చేయడానికి వాళ్ళని ఉపయోగించుకుంటే చాలా బాగుంటుంది. Even in the busy times 5 to 6, 7 ఆ టైంలో ఆఫీస్ మూమెంట్ ఇంటికి వెళ్ళే వాళ్ళు చాలా మూమెంట్ ఎక్కువ ఉంటుంది.
Okay sir.
ఆ టైంలో కూడా వీళ్ళు చలాన్లు కలెక్ట్ చేసుకోవడం తప్పించి వీళ్ళు అక్కడ ఫ్రీ ఫ్లో ఉందా అనేది ఎవరు పట్టించుకోవటం లేదు.
అవును.
సో ఇటువంటి Enforcement కాదు మనకు కావాల్సింది.
Okay sir.
We need free flow of traffic,
Traffic regulation పైన ఎక్కువ దృష్టి పెట్టాలి. ఎస్, మీరు అన్నట్టు.
ఎక్కువ దృష్టి పెట్టుకోవాలి.
ఓకే, చర్చలో ఇప్పుడు చిన్న విరామం తీసుకుందాం. ఓకే లక్ష్మణరావు గారు, మీరు ఇంతకుముందు అన్నారు ఇంజనీర్ల పాత్ర కీలకం అన్నారు. అంటే ఒక రోడ్డు నిర్మాణంలో ప్రపోజల్ అంటే ప్రతిపాదన నుంచి అదేవిధంగా నిర్మాణం వీటన్నిటి విషయంలో అసలు ఇంజనీర్ల ఒక పాత్ర ఏ విధంగా ఉంటుంది? మనకున్న సిస్టంలో అసలు ఇంజనీర్లు స్వతంత్రంగా వ్యవహరిస్తున్నారా? ప్రాజెక్టుకు సంబంధించి రిపోర్ట్ ఇవ్వడంలో కానీ ఆ క్వాలిటీని చెక్ చేయడంలో కానీ అసలు అలాంటి లోపం ఎక్కడ కనిపిస్తుంది? అలా ఒకవేళ ఏదైనా తేడా వచ్చినప్పుడు ఆ ఇంజనీర్ల పైన ఎలాంటి చర్యలు అవసరం ఉంటుంది?
ఇక్కడ ప్లానింగ్, ఇంజనీరింగ్ రెండు ఇంటర్ కనెక్టెడ్ సార్. ఇక్కడ ఇంజనీర్స్ కనుక రెస్పాన్సిబిలిటీ తీసుకోకపోతే ఒక ప్రిలిమినరీ సర్వే కానీ, రికగ్నైజేషన్ సర్వే కానీ, డీటెయిల్డ్ సర్వే కానీ చేసి ఈ యొక్క ఫాల్ట్స్ ఉన్నాయి, ఈ ఫాల్ట్స్ వల్ల రోడ్ యాక్సిడెంట్స్ అవుతాయి, అయినప్పుడు నేను బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది, దానికి నాకు పనిష్మెంట్స్ ఉంటాయి అనే ఒక సైకలాజికల్గా అతనికి ఒక థ్రెట్ అనేది ఉంటే మాత్రము ఖచ్చితంగా హైదరాబాద్ రోడ్స్ బాగుపడతాయి సార్. ఎందుకంటే ఇంజనీరింగ్కి, ఎడ్యుకేషన్కి, ఖచ్చితంగా ఎన్విరాన్మెంట్కి మూడింటికి సంబంధం ఉంది సార్. ఒక ఎడ్యుకేషన్ ప్రాపర్గా జరిగిన రోజున ఇంజనీర్ ప్రాక్టీసెస్ కరెక్ట్గా చేస్తాడు. చేసేటప్పుడు ఎక్స్ప్రెషన్ అనేది ఇవ్వలేనప్పుడు అతను ఇంజనీర్గా పనికిరాడు సార్. అందువల్ల ఖచ్చితంగా డిపిఆర్ ప్రిపేర్ చేసేటప్పుడు ఈ యొక్క మూడు రకాలైన సర్వేస్, ఈ యొక్క preliminary survey, reconnaissance survey, detail survey చేసి దీనివల్ల ప్రాముఖ్యంగా యొక్క వెహికల్స్ వెళ్తే సరిపోతుంది అనే ప్రక్రియ కాకుండా వెహికల్ మీద వెళ్ళే వాళ్ళు సేఫ్గా వెళ్తారు, వెళ్ళకపోతే నాకు పనిష్మెంట్ వస్తుంది అన్న రోజున ఈ యొక్క రోడ్లన్నీ బాగుపడతాయి. కాబట్టి దానికి ఖచ్చితంగా ఒక ఇంజనీర్స్కి మనకి ఏ విధంగా అడ్వకేట్స్, ఒక జడ్జెస్ కనెక్ట్ అయి ఉంటారో, ఈ జడ్జెస్ ఏ విధంగా ఈ యొక్క సుప్రీంకోర్టుకి కానీ తర్వాత లా కమిషన్కి ఎలా కనెక్ట్ అయి ఉంటారో అదేవిధంగా ఇంజనీర్స్కి కూడా ఒక సైంటిస్ట్ స్టాండింగ్ కమిటీ అనేది కావాలా, వాళ్ళకి వెళ్ళి చెప్పుకునే విధంగా ఉండాలా. ఏ విధంగా మెడికల్ కౌన్సిల్ ఎంతవరకు నిలబడుతుందో మంచి డాక్టర్స్కి అటువంటి వ్యవస్థ ఇంజనీర్స్ కూడా డెవలప్ చేయాలని, ఈ యొక్క ఈ వ్యవస్థ above prime minister, above chief minister work చేసే విధంగా ఉండాలని, that is going to be the interest of the nation. ఒక డిజాస్టర్ని కంట్రోల్ చేసే వ్యవస్థ, కొన్ని లక్షల కోట్ల డిజాస్టర్ జరుగుతుంది కాబట్టి ఆ సైంటిఫిక్ ఒక scientist based standing committee government declare చేయాలా. ఆ డిక్లేర్ చేసిన వాళ్ళ యొక్క అనుసంధానంగా ఇంజనీర్స్ పనిచేయాలా. అది ఆ విధంగా నెట్వర్క్ చేసుకుంటూ చేస్తే మాత్రము రోడ్స్ బాగుపడతాయి. తర్వాత రోడ్స్ మీద జరిగే ప్రతి దానికి ఇంజనీరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలా. ఒక యాక్సిడెంట్ జరిగినా లేకపోతే ఒక పేషెంట్కి ఇబ్బంది పడితే డాక్టర్ ఎలా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాడో, రోడ్డు మీద జరిగే ప్రతి పరిణామానికి ఇంజనీర్ రెస్పాన్సిబుల్ అని చెప్పిన రోజున ఖచ్చితంగా అది వర్కౌట్ అవుతుందని నా ఉద్దేశం సార్.
ఓకే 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 వినోద్ గారు, మీరు అన్నట్టుగా సార్ అన్నట్టుగా పాలసీ పరమైనటువంటి లోపాలు, అదేవిధంగా ఇంజనీరింగ్ వంటి ఆర్థిక పరమైన అంశాలు పక్కన పెడితే చిన్న చిన్న కారణాలు అంటే గణాంకాల ప్రకారం చూస్తున్నట్లయితే దేశంలో కేవలం హెల్మెట్ లేకపోవడం వల్ల సుమారు 50,000 మంది మరణించారంటున్నారు. అంటే ఇలాంటి చిన్న చిన్న కారణాలను సరిదిద్దలేమా?
సార్, ఇప్పుడు లక్ష్మణరావు గారు చెప్పిన దాన్ని నేను ఒక్క పాయింట్ యాడ్ చేసి మనం క్వశ్చన్లోకి వెళ్తాను. మనం ఇంజనీరింగ్ ఎప్పుడైతే మనం రోడ్స్ డిజైన్ చేస్తున్నామో మనం only concentrating on vehicle movement కోసమే ఇంజనీరింగ్ మొత్తం చేస్తున్నట్టు కనబడుతుంది ఇప్పుడు సిటీ డెవలప్మెంట్స్ అన్ని. ఎందుకంటే దీంట్లో పాదచారులు, పెడెస్ట్రియన్స్ అనేది ఒక అందరు మర్చిపోతున్నారు. పాదచారులకి ఒక ఇంజనీరింగ్ లో ఎటువంటి భాగం లేకుండా only it is only for vehicles, అది కూడా కార్ల కోసమే ఎక్కువ మటుకు రోడ్ ఇంజనీరింగ్ జరుగుతున్నట్టు చాలా మంది, ఈవెన్ మార్త్ కూడా దీంట్లో చాలాసార్లు మాట్లాడింది, స్టేట్ గవర్నమెంట్ మాట్లాడింది లేదు తెలియదు, కానీ మార్త్ మాత్రం దీంట్లో చాలాసార్లు మాట్లాడింది. సో అదొక పాయింట్. తర్వాత ఇప్పుడు మనం చెప్పినప్పుడు హెల్మెట్స్ అనేటిది అది ఉట్టి ఒక safety gadget, it's not part of vehicle. కాకపోతే అది మంచి డ్రైవింగ్ స్కిల్ మీద ఆధారపడి ఉండదు. అది ఒకవేళ ఏమైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు అది ఒక ప్రొటెక్టివ్ గేర్ లాగా మనకి పనిచేస్తుంది. సో అది ఎన్ఫోర్స్మెంట్ ఎంత ఉంది అనేటిది చూసుకుంటే ఇప్పుడు ఢిల్లీలో కంపల్సరీ, ఇప్పుడు ఢిల్లీ నేషనల్ క్యాపిటల్లో చూస్తే ప్రతి ఒక్కరు హెల్మెట్ వేసుకుంటాడు, ఈవెన్ వెనుక కూర్చున్నప్పుడు కూడా హెల్మెట్ వేసుకుంటాడు. కానీ ఆ స్టాండర్డ్స్ ఎటువంటివి ఉన్నాయి అనేటిది ఎవరు పట్టించుకోరు. ఇప్పుడు మన హైదరాబాద్లో చూసుకుంటే ఇప్పుడు maximum 80 to 90% vehicle users are wearing their helmets. పుట్టి డ్రైవర్ ఒక్కడే వేసుకుంటున్నారు. కానీ ఎక్కువ భాగము అంటే ఒక యాక్సిడెంట్ జరిగినప్పుడు, క్రాష్ జరిగినప్పుడు ముందు పడేటిది వెనుక కూర్చున్న పిలియన్ డ్రైవరే పడతాడు కింద. మేజర్ హెడ్ ఇంజురీ జరిగేటిది ఎక్కువ పిలియన్ రైడర్కి, ఎందుకంటే వాడికి ఎటువంటి సపోర్ట్ ఉండదు పట్టుకోవడానికి. డ్రైవర్ అయితే హ్యాండిల్ పట్టుకుంటాడు కాబట్టి ఆ మేజర్ ఇంపాక్ట్ తీసుకునేది పిలియన్ రైడర్. సో పిలియన్ రైడర్కి మన దగ్గర ఎటువంటి ఎన్ఫోర్స్మెంట్ లేదు. యాక్చువల్గా ఎంవీ యాక్ట్లో ఇద్దరు డ్రైవర్ అండ్ పిలియన్ డ్రైవర్కి ఇద్దరికి హెల్మెట్ కంపల్సరీ అని ఉంది, బట్ ఎన్ఫోర్స్మెంట్ మాత్రం ఓన్లీ డ్రైవర్కి ఉంటుంది. సో ఇటువంటి మన ఎన్ఫోర్స్మెంట్ దాన్ని ఇంప్రూవ్ చేయాలి. కంపల్సరీ పెనాల్టీస్ అనేది కూడా చాలా విగరస్గా ఉండాలి.
Okay sir,
ఎందుకంటే ఇప్పుడు MV act, new MV act amendment bill వచ్చింది, అది వచ్చినా కానీ దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయకపోవడం అది ఒక స్టేట్ ఫెయిలియర్.
okay
అట్లా మన ఒక స్టేట్ కాదు, చాలా states దాన్ని అడాప్ట్ చేసుకోలేదు.
okay, right sir,
So it's a state failure.
okay,
So ఇటువంటి వాటిని మనం చాలా స్ట్రిక్ట్ గా ఎన్ఫోర్స్మెంట్ కార్యక్రమం జరిపించాలి. ఇది ప్రజల్లో కూడా తెలియాలి.
yes sir, okay okay
అంటే వెనుక కూర్చున్న మనిషిని కూడా ఎంత డేంజర్ లో ఉన్నామని తెలుసుకోవాలి వాళ్ళు. సో అప్పుడే దీనికి రిజల్ట్స్ వస్తాయి.
okay okay Lakshmanarao గారు, ఎస్ సార్, మళ్ళీ చర్చిద్దాం సార్. ఓకే లక్ష్మణరావు గారు, ఇప్పటికే చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి, కారణాలు ఏంటో గుర్తించాం. ఇక నుంచి కూడా అంటే ఇప్పుడు ఇంకా హైదరాబాద్లో చాలా ఫ్లైఓవర్లు కట్టబోతున్నారు, అదేవిధంగా రీజనల్ రింగ్ రోడ్ రాబోతుంది, అనేక జాతీయ రహదారులకు ప్రణాళిక చేస్తున్నారు. ఈ అనుభవాలను దృష్ట్యా కొత్త నిర్మాణాల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది?
ఖచ్చితంగా హైదరాబాద్ సిటీకి నెట్వర్క్ యూనిఫామిటీ డెవలప్ చేయాలి సార్. దానికి ఏంటంటే consistency, continuity, regularity, road network ఒక యాక్సెస్ కానీ, కనెక్టివిటీ కానీ, ఫంక్షనాలిటీని కానీ యూనిఫామ్ ఉండే విధంగా చేయాలా. లేని పక్షంలో అక్కడ జరుగుతున్న కారణం ఏంటి, ఏది weighing parameter, land use shops కోసము ప్లానర్స్ బతుకుతున్నారా, షాప్స్ కోసము ఎన్ఫోర్స్మెంట్ వింగ్ మూవ్ అవుతుందా చూసుకొని ఆ యొక్క షాప్స్ని డిస్కరేజ్ చేసే విధంగా మనం వాకింగ్ జోన్గా కన్వర్ట్ చేయాలండి. ఎందుకంటే ప్రాబ్లమ్స్ అన్నీ అగ్రివేట్ అయిన చోట దాన్ని మనం బేస్ పెట్టుకొని ఇంకో విధంగా యాక్ట్ చేస్తామంటే తప్పు అవుద్ది. కాబట్టి ఖచ్చితంగా ప్లానింగ్ చేసే వ్యవస్థలో అది above all, above planner, above engineer, above politician, above ఈ యొక్క మేనేజర్కి అబోవ్గా ఉండే ఒక డిజాస్టర్గా దీన్ని తీసుకొని దానికి సెన్సిటివిటీ ఇచ్చే వ్యవస్థను డెవలప్ చేసిన రోజున ఇది బాగుపడుద్దండి. ఖచ్చితంగా ప్లానర్కి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, ఇంజనీర్కి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, పనిష్మెంట్స్ కూడా ఉంటాయి. వాళ్ళకి భవిష్యత్తు పూర్తిగా నల్లిఫై అయిపోతుంది. It will not be supportive by virtue of under privilege group అనో లేకపోతే మా టాప్ లీడర్ యొక్క బ్యాక్గ్రౌండ్ మాకుందని చెప్పి మూవ్ అయ్యే వ్యవస్థ, టీం వర్క్ చేసే వ్యవస్థకి స్వస్తి పలికే విధంగా రెస్పాన్సిబిలిటీ లే చేయాలా. చేసిన తర్వాత దాన్ని ఖచ్చితంగా పరిగణలోకి వస్తుంది. ఒక రీజనల్ రింగ్ రోడ్ కానీ, అవుటర్ రింగ్ రోడ్ కానీ, ఇన్నర్ రింగ్ రోడ్ కానీ, ఒక ఫ్లైఓవర్స్ కానీ, ఒక consistent behavioural pattern both in reference to physical behaviour of the geometrics and psychological behaviour of road user చేస్తే మాత్రము ఖచ్చితంగా Hyderabad is going to a very good level of service అండి.
Okay sir, okay sir, conclude చేయండి. Okay sir, thank you sir చర్చలో పాల్గొన్నందుకు. రోజు రోజుకు రోడ్డు ప్రమాదాలు పెరుగుతూనే ఉన్నాయి. కారణాలు తెలిసినా వాటిని నియంత్రించలేని పరిస్థితి వస్తుంది. దానికి పాలసీ పరమైన నిర్ణయాలు, అదేవిధంగా ఇంజనీరింగ్ లోపాలు అనేక కారణాలు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకొని భవిష్యత్తులోనైనా చర్యలు తీసుకోకపోతే మరింత చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఇది నేటి Pratidhwani.